హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు మెయిన్ బస్ స్టాండ్ నుంచి 7 కిలోమీటర్ల దూరంలో ఉండే గుంటూరు అమరావతి మెయిన్ రోడ్ దగ్గరలో సేల్కి వచ్చింది. ఇది గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ అండి. ఇందులో జిమ్ము, కార్ పార్కింగ్, పిల్లలు ఆడుకోవడానికి ప్లే గ్రౌండ్, జనరేటర్, ఆర్చ్, అలాగే సెక్యూరిటీ, వాచ్మెన్ ఇలా అన్ని సౌకర్యాలతో ఉంటుందండి. ఇది 5th ఫ్లోర్లో ఉండే అపార్ట్మెంటు. చుట్టూ అంతా కూడా ప్రహరీ గోడ ఉంటుంది. అలాగే వాకింగ్ ట్రాక్స్ కూడా ఉంటుందండి. ఈ విధంగా అన్ని సౌకర్యాలు ఉన్న కమ్యూనిటీలో మనకి ఒక మంచి అపార్ట్మెంట్ ఫ్లాట్ సేల్కి వచ్చింది. లో కాస్ట్ ఎమ్యూనిటీస్తో అపార్ట్మెంట్ అండి ఇది. సో ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాటు. 1240 SFT, plinth area 1050, మొత్తం 52 గజాలు రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. సో ఈ ప్రాపర్టీ కనుక నచ్చితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్ను సంప్రదించండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలి అనుకుంటే ఛానల్ను ఫాలో అవుతూ ఉండండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.